హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో AP TET మరియు DSC prepare అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ బేస్ చేసుకొని ఫ్రెండ్స్, మరి డిసెంబర్లో జరిగినటువంటి ఎగ్జామ్స్ బేస్ చేసుకొని మరి 2025 టెట్కు సంబంధించినటువంటి రిజల్ట్ రిలీజ్ చేసిన విషయం మనందరికీ తెలిసిందే. మరి ఈ రిజల్ట్లో ఎంత శాతం క్వాలిఫై అయ్యారు, మరి ఎంత తక్కువగా క్వాలిఫై కావడానికి గల రీజన్ ఏంటి, మరి ఈ సూచన మనకు రాబోయే DSC మనం ఏ విధంగా కన్సిడర్ చేయాలి, మరి తర్వాత వచ్చేటువంటి DSCలో ఏ విధంగా మనం జాగ్రత్తలు తీసుకోవాలనేది మనం ఈ వీడియోలో స్పష్టంగా క్లియర్గా ఎక్స్ప్లెనేషన్ ఇస్తా. వీడియో చివరి వరకు అయితే అబ్జర్వ్ చేయగలరు. ఫ్రెండ్స్, ఎస్పెషల్లీ మన ఛానల్ టెట్ మరియు DSCకి సంబంధించింది కాబట్టి ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. అదేవిధంగా వీడియోకి చిన్న లైక్ చేయండి. మన MVR free WhatsApp గ్రూప్లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాను, జాయిన్ కాగలరు. అదేవిధంగా SGT prepare అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ ని బేస్ చేసుకొని, DSC SGT prepare అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ ని బేస్ చేసుకొని కొత్త బ్యాచ్ 11th నుంచి స్టార్ట్ చేస్తున్నాం ఫ్రెండ్స్. జనవరి 11, 2025 SGT వారికి కొత్త బ్యాచ్ స్టార్ట్ చేస్తున్నాము. కంప్లీట్ గా text book based, complete text book based classes ఉంటాయి. అదే విధంగా ఎగ్జామ్స్ ఉంటాయి. క్లాస్ వైజ్ గా, లెసన్స్ వైజ్ గా మీకు క్లాసెస్ తో పాటు ఎగ్జామ్స్ 50 డేస్ కల్లా సిలబస్ కంప్లీట్ చేస్తాము. మరి 50 డేస్ తర్వాత, I mean syllabus complete అయిన తర్వాత రివిజన్ టెస్ట్ తో పాటు క్విక్ క్లాసెస్ తో పాటు ప్రీవియస్ బిట్స్ ఎక్స్ప్లెనేషన్ కూడా ఉంటుంది. చాలా చాలా ఇంపార్టెంట్ ఇవి. లాస్ట్ స్టేజ్ లో రివిజన్ టెస్ట్లు, quick revision classes, previous bits explanation చాలా చాలా ఇంపార్టెంట్. మరి 50 డేస్ కల్లా మీకు డైలీ 4 సబ్జెక్ట్స్ బేస్ చేసుకొని ఒక రోజు క్లాసెస్, ఒక రోజు ఎగ్జామ్స్, అలా షెడ్యూల్ వైజ్ గా మీకు 50 డేస్ కల్లా SGTకి సంబంధించినటువంటి full course complete syllabus complete చేయడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, మళ్ళీ చెప్తున్నా, మీకు DSC exam date వరకు వ్యాలిడిటీ ఇస్తున్నాము. మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినొచ్చు, మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా ఎగ్జామ్ రాసుకోవచ్చు. ఇది ఒక మంచి అవకాశము. సో మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినండి, మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా ఎగ్జామ్ రాసుకోండి. క్లాసెస్ ఉంటాయి, ఎగ్జామ్స్ ఉంటాయి, రివిజన్ టెస్ట్లు ఉంటాయి, క్విక్ క్లాసెస్ తో పాటు ప్రీవియస్ బిట్స్ ఎక్స్ప్లెనేషన్ కూడా ఉంటుంది. మొత్తం కంప్లీట్ కోర్సు కేవలము 1200 రూపీస్ కి మాత్రమే ఇస్తున్నాము. ఈ అవకాశాన్ని అయితే మిస్ చేసుకోవద్దు. 11th అనగా ఆదివారం నుంచి బ్యాచ్ స్టార్ట్ చేస్తున్నాము. ఈ రోజు అడ్మిషన్స్ తీసుకోవడం అయితే జరుగుతుంది. మరి విల్లింగ్ ఉన్న వాళ్ళు లేట్ చేయకుండా స్క్రీన్ మీద కనిపించేటువంటి నా వాట్సాప్ నెంబర్ కి DSC purpose అని మెసేజ్ చేయండి. ఫ్రెండ్స్, మళ్ళీ చెప్తున్నా, దయచేసి టైం పాస్ గా మెసేజ్ చేయొద్దు. నా నెంబర్ సేవ్ చేసుకోండి, MVR Nandyala, MVR Nandyala 8341949272, 8341949272. నా వాట్సాప్ నెంబర్ కి DSC purpose అని మెసేజ్ చేయండి. DSC purpose. So ఆదివారం నుంచి కొత్త బ్యాచ్. నేను మళ్ళీ చెప్తున్నా, సంక్రాంతి పండుగ అనేటువంటి సాకులు పెట్టుకోవద్దు ఫ్రెండ్స్. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, సో సంక్రాంతి ఫెస్టివల్ ఉంది కదా, ఫెస్టివల్ తర్వాత చూద్దాం లేనటువంటి సాకులు అయితే పెట్టుకోవద్దు. జాబ్ వస్తే ప్రతిరోజు సంక్రాంతి. సో ప్రతిరోజు ఇంపార్టెంటే, ప్రతిరోజు ఇంపార్టెంటే. ఎలాగో సంక్రాంతికి 3 డేస్ హాలిడేస్ ఇస్తాం కాబట్టి ఈ ముందు ఉండేటువంటి 4 డేస్ సమయాన్ని కూడా వృధా చేసుకోవద్దని మాత్రము ఒక ఫ్రెండ్గా సలహా ఇస్తున్నా. ప్రతిరోజు ఇంపార్టెంటే, ఎందుకంటే ఫిబ్రవరిలో నోటిఫికేషన్ 100% ఉంటుంది. సో ఇప్పటి నుంచి కన్సిడర్ చేస్తే ప్రతిరోజు ఇంపార్టెంటే కాబట్టి ఎలాగో సంక్రాంతికి 3 డేస్ మేమే హాలిడేస్ ఇస్తాం కాబట్టి మీరు ఆ హాలిడేస్ ఇచ్చిన టైంలో హ్యాపీగా ఫెస్టివల్ మూడ్లోకి వెళ్ళిపోవచ్చు. బట్ ఇప్పుడు మాత్రము ఈ 3 డేస్ 4 డేస్ కూడా సమయాన్ని అయితే వృధా చేసుకోవద్దు అని మాత్రము ఒక ఫ్రెండ్గా మీకు సలహా అయితే ఇస్తున్నా. మరి లేట్ చేయకుండా కంటెంట్లోకి వెళ్తే ఫ్రెండ్స్, మరి ఫస్ట్ టెట్ బేస్ చేసుకొని చెప్తాము, తర్వాత పర్సంటేజ్ బేస్ చేసుకొని చెప్తాము, తర్వాత DSC base చేసుకొని చెప్తాము. మరి ఫస్ట్ టెట్ పరంగా అబ్జర్వ్ చేస్తే మొత్తం ఆస్పిరెంట్స్ వచ్చేసరికి నియర్లీ 2,48,500 మెంబర్స్ అప్లై చేశారు. అంటే ఎగ్జామ్స్ రాసిన వాళ్ళు నియర్లీ 2,48,500 అప్లికేషన్స్ ఇంకా వచ్చాయి. అప్లికేషన్స్ వచ్చేసరికి 2,70,000 ప్లస్ వచ్చాయి. 2,70,000 ప్లస్ లో 2,48,000 మంది ఎగ్జామ్స్ రాయడం జరిగింది. ఆ ఎగ్జామ్స్ రాసిన వాళ్ళలో క్వాలిఫై అయింది కేవలము 97,560 మెంబర్స్ మాత్రమే. అంటే అన్ని పేపర్లను బేస్ చేసుకొని పేపర్ 1A 1B 2A 2B మొత్తము ఓవరాల్ గా అన్ని సెక్షన్స్ బేస్ చేసుకొని, సో మొత్తము స్కూల్ అసిస్టెంట్, SGT మొత్తం లాంగ్వేజ్ పండిట్స్ మొత్తాన్ని బేస్ చేసుకొని క్వాలిఫై అయింది 97,560 మెంబర్స్ మాత్రమే. అంటే ఇక్కడ ఓవరాల్ గా పర్సంటేజ్ పరంగా క్యాలిక్యులేట్ చేస్తే టెట్ ఎంత శాతం క్వాలిఫై అయ్యారంటే 37.27% మాత్రమే క్వాలిఫై అయ్యారు. సో SGT school assistant అన్ని కలుపుకుంటే, సో ఇంకా స్కూల్ అసిస్టెంట్ ఎంత తక్కువ క్వాలిఫై అంటారో మనం ఊహించుకోవచ్చు, ఇంకా ఊహకు అందదనమాట. అంటే స్కూల్ అసిస్టెంట్ చాలా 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 తక్కువ క్వాలిఫై ఉంటారు. ఈవెన్ SGT కూడా గత టెట్తో కంపేర్ చేస్తే, ప్రీవియస్ టెట్తో కంపేర్ చేస్తే ఈ టెట్లో చాలా చాలా తక్కువ మంది క్వాలిఫై అయ్యారు. రిజల్ట్స్ కూడా అంతకు ముందు వచ్చినటువంటి టెట్ రిజల్ట్స్ లాగా రాలేదు. టెట్ రిజల్ట్స్ చాలా వరకు పడిపోయాయి. అంటే అంతకుముందు 140లు, 138లు, 150లు, 120 ప్లస్లు ఎవరిని అడిగినా కానీ 130 అంటారు, 135 అంటారు, 120 అంటారు, 110 అంటారు. సో ఈ టెట్లో అంత స్కోర్లు అయితే రాలేదు. సో ఇది టెట్కు సంబంధించినటువంటి పాస్ పర్సంటేజ్. మరి మనము ఈ కూటమి ప్రభుత్వం గురించి మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే మెగా DSCకి ముందున్నటువంటి టెట్ పరంగా కావచ్చు, మెగా DSC పరంగా కావచ్చు, ఇప్పుడు టెట్ పరంగా కావచ్చు, రాను రాను క్వశ్చన్ పేపర్ల యొక్క డెప్త్ పెంచుతున్నారు. సో క్వశ్చన్ పేపర్స్ యొక్క డెప్త్ చాలా వరకు చేంజ్ అవుతుంది. అంటే ఒక 50% ఈజీ టు మోడరేట్ ఉంటే, తర్వాత 25% ఒక హై స్టాండర్డ్లో ఉంటే, రిమైనింగ్ 25% ఆలోచిస్తే చేసే విధంగా ఉంటున్నాయి. చూడండి, క్వశ్చన్ పేపర్స్ కూడా భలే డిజైన్ చేస్తున్నారు. సో అంటే నేను అన్ని క్వశ్చన్ పేపర్స్, TET జరిగినటువంటి క్వశ్చన్ పేపర్స్ కావచ్చు, లేదా అంతకుముందు జరిగినటువంటి మెగా DSC question papers కావచ్చు, మొత్తం నేను అబ్జర్వ్ చేసినటువంటి విషయాన్ని ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే ఏ క్యాలిక్యులేషన్ పరంగా వచ్చింది అంటే 50 25 25 అనేటువంటి క్యాలిక్యులేషన్ వచ్చింది. అంటే 2:1:1 అని చెప్పుకోవచ్చు. అంటే ఫస్ట్ 50% ఈజీ టు మోడరేట్ అంటే సో డైరెక్ట్ క్వశ్చన్ లా ఉంటాయి, డైరెక్ట్ క్వశ్చన్ లానే ఉంటాయి, బట్ కొంచెము లాజికల్ గానే ఉంటాయి. ఇప్పుడు వన్ లైన్ ఆన్సర్ పరంగా అడిగే క్వశ్చన్లు పోయినాయి. ఈవెన్ తెలుగు కూడా, ఈవెన్ తెలుగు ఒకప్పుడు ఒక పదం ఇచ్చేసి క్రింది ఉన్న నానార్థాన్ని గుర్తించండి అని ఇచ్చేవాడు, లేదా మూడు ఇచ్చేసి ఏది నానార్థం అని ఇచ్చాడు. ఇప్పుడు అలాంటివి కూడా మ్యాచ్ the following లో ఇస్తున్నాడు. ఓకే, ఈ పక్క పదం ఇవ్వడము, ఈ పక్క వాడికి రిలేటెడ్ గా ఉండేటువంటివి నానార్థాలు ఇచ్చి మ్యాచ్ చేయమని అడుగుతున్నాడు. ఈవెన్ నానార్థాలు, పర్యాయ పదాలు కూడా అలాగే అడుగుతున్నాడు. ఒకప్పుడు డైరెక్ట్ గా వచ్చేటువంటి, సో ఇప్పుడు అలా క్వశ్చన్స్ రావటం లేదు. ఈవెన్ మ్యాథ్స్ కూడా బేసిక్స్ లెవెల్స్, సో మ్యాథ్స్ కూడా బేసిక్ ప్రాబ్లమ్స్ చాలా డెప్త్ గా అడుగుతున్నాడు. అంటే ఓవరాల్ గా 50% ఈజీ టు మోడరేట్ ఉంటే ఒక 25% కొంచెం డిఫికల్ట్ స్టాండర్డ్ లో ఉంటాయి, ఒక కొంచెం డిఫికల్ట్ స్టాండర్డ్ లో. రిమైనింగ్ 25% ఉంది చూడండి, ఇది కొంచెం థింక్ చేస్తే ఆన్సర్స్ వచ్చే విధంగా, అంటే కొంచెం లాజికల్ గా ఉంటాయి, కొంచెం క్రిటికల్ గా ఉంటాయి. మనం థింక్ చేస్తే కానీ, I mean ఆ క్వశ్చన్ డైరెక్ట్ గా కాకుండా కొంచెం ఇండైరెక్ట్ గా ఆ 25% కొంచెము క్రిటికల్ లాజికల్ థింక్ ని బేస్ చేసుకొని, లాజికల్ థింకింగ్ ని బేస్ చేసుకొని క్వశ్చన్ పేపర్స్ డిజైన్ చేయడం అయితే జరుగుతుంది. సో ఈ 50% ఓకే, అందరికీ ఓకే, నో ప్రాబ్లం. మనం ఈ 50% లో కాదు ఉండాల్సింది, ఈ లాస్ట్ 25% కోసం క్యాలిక్యులేట్ చేయాలి. ఈ లాస్ట్ 25% కోసం మనం ఫోకస్ చేయాలి. అంటే ఆ లాస్ట్ 25% బిట్లు ఇస్తున్నాడు చూడండి టఫ్ గా. ఈవెన్ మ్యాథ్స్ కూడా అలాగే ఇస్తున్నాడు. ఈవెన్ ఏ సబ్జెక్ట్ తీసుకోండి, మొత్తము 10 క్వశ్చన్లు ఉన్నాయనుకోండి, ఒక 5 క్వశ్చన్లు కొంచెం డైరెక్ట్ గా అనిపించినా కొంచెం ఆన్సర్స్ చేసే విధంగా ఉంటున్నాయి. ఒక 5 క్వశ్చన్లు, ఒక 2-3 క్వశ్చన్లు కొంచెం డిఫికల్ట్ గా ఉంటున్నాయి. లాస్ట్ లో ఒక 2-3 క్వశ్చన్లు ఎంతో థింక్ చేస్తే గానీ ఆన్సర్స్ చేసే విధంగా ఉంటున్నాయి. సో దీన్ని బేస్ చేసుకుని మనం అబ్జర్వ్ చేస్తే మన ప్రిపరేషన్ స్టాండర్డ్స్ మనమే ఇంప్రూవ్ చేసుకోవాలి. ఎవరో చెప్తే వచ్చేది కాదు, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఎవరో చెప్తే వచ్చేది కాదు. మోటివేషన్ అప్పుడప్పుడు మైండ్కి రీచ్ అవుద్ది, అవును ఈయన చెప్పింది కరెక్టే అనిపిస్తుంది, బట్ దాన్ని ఫాలో అవుతున్నామా కాలేదనేది మీకు మాత్రమే తెలుసు. అలా విని వదిలేయడం కాదు, దాన్ని 100% ఫాలో కావడానికి ట్రై చేయండి. నేనేం చెప్పినా కానీ పర్ఫెక్ట్గా చెప్తా. సో 100% జెన్యున్గా చెప్తా. ఇదైతే దీని పరంగా అయితే అంటే మీకు ఇక్కడ క్లియర్గా క్వశ్చన్ పేపర్స్ 100%, 50%, 25%, 25% లాజిక్లోనే క్వశ్చన్ పేపర్స్ ఇస్తున్నాడు. మీరు ఈ రాబోయే DSCని మీరు ఏ విధంగా కన్సిడర్ చేయాలి అంటే, ఈ టెట్ బేస్ చేసుకొని ఇంకా డెప్త్ లెవెల్లో ఉంటాయేమో క్వశ్చన్స్. మరి ఆ డెప్త్ లెవెల్ స్టాండర్డ్స్ మనము రీచ్ కావాలంటే, నీకే కాదు కదా క్వశ్చన్ పేపర్ అందరికీ ఒకేలా ఉంటుంది కదా. సో నువ్వు ఎన్ని పోస్టులు ఉన్నాయనేది పక్కన పెట్టేసి ఆ స్టాండర్డ్ని రీచ్ కావడానికి నువ్వేం చేయాలి? ఇదే ఇంకా ఈ లాస్ట్ DSC అనుకోండి. సో ఈ DSCలో నేను జాబ్ ఖచ్చితంగా సాధించాలి అనుకుంటున్నావు. ఖచ్చితంగా సాధించాలి అంటే నువ్వేం చేస్తున్నావు అనేది ఫస్ట్ క్వశ్చన్. ఆ రిజల్ట్ అంటే I mean కష్టపడుతున్నాను అని అందరూ అంటారు, బట్ కష్టపడడం వేరు, రిసీవ్ చేసుకోవడం వేరు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా ఫ్రెండ్స్, కొందరు అంటారు నేను రోజుకి 8 గంటలు చదువుతున్నా సార్, 10 గంటలు చదివాను, లాస్ట్ DSC చాలా కష్టపడి చదివాను, బట్ జాబ్ రాలేదు అంటారు. కష్టపడి చదువుతున్నావు ఓకే, బట్ ఆ చదివేది ఎంత కాన్సన్ట్రేషన్తో చదువుతున్నావు, ఎంత ఇంట్రెస్ట్తో చదువుతున్నావు, ఆ సబ్జెక్ట్ మీద ఎంత ఫోకస్తో చదువుతున్నావు, ఎలా క్వశ్చన్ ఇచ్చినా ఆన్సర్ చేసే విధంగా ప్రిపేర్ అవుతున్నావా లేదా డైరెక్ట్గా ప్రిపేర్ అవుతున్నావా, ఇవన్నీ మనం క్వశ్చన్ మార్కులు వేసుకుంటే ఆన్సర్ మీ దగ్గరే ఉంటుంది. సో ఆ ఆన్సర్స్కి కానీ నువ్వు ఆన్సర్ చేయగలిగితే, ఇప్పుడు నేను చెప్పాను చూడండి, చదివేది కాన్సన్ట్రేషన్లో చదువుతున్నావా, ఎస్ ఓకే. డైరెక్ట్గా చదువుతున్నావా, ఎలా ఇచ్చినా ఆన్సర్ చేసే విధంగా చదువుతున్నావా, ఎస్ ఎలా ఇచ్చినా ఆన్సర్ చేసే విధంగా చదువుతున్నాను. బట్ నువ్వు మిస్టేక్స్ చేస్తున్నావా కరెక్ట్ చేస్తున్నావా అనేది ఎలా తెలుసుకోగలుగుతున్నావు అంటే ఏం చేయాలి, ఎగ్జామ్స్ రాయాలి. ఎగ్జామ్స్ రాయాలి. ఆ ఎగ్జామ్స్ రాసినప్పుడు నువ్వు తప్పులు చేస్తున్నావు అంటే వాటిని ఏం చేయాలి, సర్చ్ చేసుకోవాలి. అలా సర్చ్ చేసుకోవాలంటే కంపల్సరీగా కంటెంట్ ఏం చేయాలి, నువ్వు రివిజన్ చేయాలి. కంటెంట్ ఏం చేయాలి, రివిజన్ చేయాలి. అంటే ఇక్కడ ఒకదానికొకటి రిలేషన్ ఉంటుంది. ఒకసారి చదవడం వేరు, ఒకసారి చదవడం వేరు, రెండోసారి చదవడం వేరు, మూడోసారి చదవడం వేరు. అంటే ఒకసారి చదివింది 1 అవర్ పడితే రెండోసారి తక్కువ టైం తీసుకుంటుంది, 40 మినిట్స్ కూడా కవర్ చేయొచ్చు. మూడోసారి 20 మినిట్స్లోనే కవర్ చేయొచ్చు. అంటే రాను రాను నువ్వు రివిజన్ ఎంత ఇంపార్టెంట్ అనేది చాలా చాలా కీలక పాత్ర పోషిస్తుంది అనేది చాలా వరకు అయితే మీరు అందరూ గుర్తుపెట్టుకోవాలి. నేను మళ్ళీ చెప్తున్నా ఫ్రెండ్స్, DSC job సాధించాలి అంటే టెక్స్ట్ బుక్స్ ప్రామాణికము అనేది మీరు హైలైట్ చేసుకోవాలి. నెక్స్ట్ బేసిక్ లెవెల్ 2 చదవాలి. Basic level to high standard ఎలా ఇచ్చినా ఆన్సర్ చేసే విధంగా మీ మైండ్లో పడిపోవాలి. ఎలా ఇచ్చినా ఆన్సర్ చేసే విధంగా ఉండాలి అనేటువంటి ఆలోచనలో మీరు ముందుకెళ్తేనే జాబ్ సాధించగలరు. జాబ్ సాధించిన వాళ్ళు ఎవ్వరు గ్రేట్ కాదు, ఎవ్వరు గ్రేట్ కాదు. సో మీరు మెగా DSC results చూడొచ్చు, 0.0001 మార్కులు కూడా జాబ్ నష్టపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. అంటే ప్రతి హాఫ్ మార్క్ కాదు కదా, 0.0001 మార్క్ కూడా ఇంపార్టెంటే. ఆ 0.001 మార్క్ కూడా మీరు లాస్ కాకుండా ఉండాలి అంటే మీ ప్రిపరేషన్ స్టాండర్డ్స్ ఏ విధంగా ఉండాలో ఒక్కసారి ఊహించుకోండి. ఈ DSCని టార్గెట్ పెట్టుకోండి, ఈ DSCని టార్గెట్ పెట్టుకోండి. ఒక 2 నెలలు సమయం నాది కాదనేటట్టుగా ఫోకస్ చేయండి. నేను మళ్ళీ చెప్తున్నా, నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ప్రిపేర్ కావడం వృధా.
నోటిఫికేషన్ వచ్చిన తర్వాత చూద్దాంలే అనుకుంటే మాత్రము మీరు DSCలో సక్సెస్ కావడము ఇంపాసిబుల్, ఇంపాసిబుల్. సో ఇప్పుడు ఇంకా సమయం ఉంది. Notification February first week or second week అంటున్నారు, first week or second week అంటున్నారు. ఇంకా మనకు టెట్ రిజల్ట్ కూడా వచ్చేసింది, టెట్ రిజల్ట్ కూడా వచ్చేసింది కాబట్టి ఇంకా DSC notification వీలైనంత త్వరలో రావడానికి ఛాన్సెస్ అయితే కనిపిస్తున్నాయి. బట్ ఫిబ్రవరి ఫస్ట్ వీక్ కానీ సెకండ్ వీక్ కానీ. సో ఇప్పుడు జనవరి 9th అంటే ఇంకా 1 మంత్ ఉంది సమయము. ఈ 1 మంత్ టార్గెట్ పెట్టుకోండి. సంక్రాంతి ఫెస్టివల్ ఓకే, 3 డేస్ పక్కన పెట్టేసేయండి. ఈ సంక్రాంతి ఫెస్టివల్ ఉంది కదా అని దీన్ని సాగ్గా పెట్టుకొని ఈ 10 రోజులు కూడా సమయాన్ని అయితే వృధా చేసుకోవద్దు అని చెప్తున్నా. సో ఈ 1 మంత్ ఎవరైతే బాగా ఫోకస్ చేస్తారో, ఈ జనవరి మంత్ చాలా చాలా ఇంపార్టెంట్. నేను మళ్ళీ చెప్తున్నా, ఫిబ్రవరి 20 వరకు ఎవరైతే పర్ఫెక్ట్ గా ఫోకస్ చేస్తారో, ఫిబ్రవరి 20 వరకు, 20th వరకు అంటే అప్రాక్సిమేట్ గా 40 డేస్. ఈ ఫస్ట్ 40 డేస్ ఎవరైతే నాన్ స్టాప్ గా ప్రిపేర్ అవుతూ ఎవరైతే బాగా హార్డ్ వర్క్ చేస్తారో వారికి ఖచ్చితంగా జాబ్ వస్తుంది ఫ్రెండ్స్, 100%. మరి ఫస్ట్ 40 డేస్ ఎవరైతే బాగా ఫోకస్ చేస్తారో తర్వాత నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఇంకా ఒక 40 డేస్ ఉంటుంది. అంటే మొత్తం మీద ఒక 50 డేస్ ఇస్తే ఇక్కడ ఒక 10 డేస్ పోయిన తర్వాత 40 డేస్ ఉంటుంది. ఆ 40 డేస్లో ఇంకా number of times revision, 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 ఇంకా వేరే ఆలోచన కూడా లేదు. ఎగ్జామ్స్ రాయడం, తప్పులు చేసిన సెర్చ్ చేసుకోవడం, నెంబర్ ఆఫ్ టైమ్స్ రివిజన్ చేయడం, అలా ఓవరాల్గా బాగా ఫోకస్ అయితే జాబ్ మిమ్మల్ని కాదని ఎక్కడికి పోదు. 100% నీ జాబ్లోనే, నీ జోబులోనే, నీ ప్యాకెట్లోనే నీ జాబ్ ఉంటుంది. ఎప్పుడు నేను చెప్పినట్టుగా ఫాలో అయితే. సమయాన్ని వృధా చేసుకోవద్దని మాత్రము ఒక ఫ్రెండ్గా మీకైతే సలహా ఇస్తున్నా. మళ్ళీ ఇప్పుడు ఏదో కొత్తగా మనకు సోషల్ నెట్వర్క్స్లో కానివ్వండి, న్యూస్ పేపర్స్లో హైలైట్ అవుతున్నాయి. మళ్ళీ ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ టెస్ట్ అని, కంప్యూటర్ అవగాహన అని, దీనికి సంబంధించినటువంటి ఒక పరీక్ష ఉంటుందని కూడా. ఇన్ కేస్ అది ఇంట్రొడ్యూస్ చేశారు అనుకోండి, మీరు నోటిఫికేషన్ వచ్చిన తర్వాత చూద్దాంలే అనుకుంటే కంప్యూటర్ అవగాహన, ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ చదువుతారా, DSC syllabus చదువుతారా, రెండు కన్ఫ్యూజన్ మీద బుక్లన్నీ పక్కన పడేసి ఈ DSC నాకు రాదులే అని హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. అంతకన్నా ఏం లేదు నోటిఫికేషన్ వచ్చిన తర్వాత అయితే. నేను చెప్పేది ఏంటంటే ఈ డిసెంబర్ ఫిబ్రవరి 20th వరకు DSC మీదనే ఫోకస్ చేయి, బాగా ఫోకస్ చేయి. అప్పటికల్లా నోటిఫికేషన్ వచ్చేస్తుంది. 100% నోటిఫికేషన్ వచ్చి కూడా ఒక 10 డేస్ అవుతుంది అప్పటికి. నేను చెప్పిన ఫిబ్రవరి 20 పరంగా 1 వీక్ అవుతుంది అప్పటికి నోటిఫికేషన్ వచ్చి. సో ఈవెన్ కొత్తగా టాపిక్స్ ఇంట్రొడ్యూస్ చేశారనుకో, నువ్వు DSC revision చేసుకుంటే ఆ కొత్త టాపిక్ మీద ఫోకస్ అవ్వు. ఇంట్రొడ్యూస్ చేయలేదనుకో DSCనే రివిజన్ చేయి. సో మల్టిపుల్ ఆప్షన్స్ని కోరుకోవాలి. అంటే జాబ్ సాధించాలనేటువంటి తపనతో పాటు దానికోసం నువ్వు ఏం చేస్తున్నావు, దానికి మల్టిపుల్ వేస్ వెతుక్కోవాలి. ఒకే డైరెక్షన్లో వెళ్ళకూడదు, ఒకే డైరెక్షన్లో వెళ్ళకూడదు. సోషల్ నెట్వర్క్స్కి 100% దూరంగా ఉండండి. అన్వాంటెడ్ చాటింగ్స్కి, అన్వాంటెడ్ కాల్స్కి, అన్వాంటెడ్ మెసేజెస్కి, అన్వాంటెడ్ క్లిప్పింగ్స్కి అన్నింటికి దూరంగా ఉండండి. మీ టార్గెట్ రాబోయే DSC, మీ టార్గెట్ DSC అంతే, ఇంకా వేరే ఆలోచన అయితే లేదు. ఇలా ఎప్పుడైతే మీరు దాని మీద ఫోకస్ అవుతారో ఖచ్చితంగా మీరు విజయం అయితే సాధిస్తారు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, సోషల్ నెట్వర్క్స్కి అయితే దూరంగా ఉండండి. ఫ్రెండ్స్ చెప్పే మాటలు అస్సలు వినొద్దు. కొందరు ఏం పోస్టులు ఉంటాయిరా బాబు, ఏడ వస్తలే, ఇలా నెగిటివ్ అనేది మనకు మైండ్లోకి ఈజీగా స్ప్రెడ్ అయిపోద్ది, ఈజీగా స్ప్రెడ్ అయిపోద్ది. కాబట్టి అలాంటి రూమర్స్ ఏమైనా వచ్చినా కానివ్వండి, వాటిని జస్ట్ వినడము, వదిలేయడము. అలా నెగిటివ్ థాట్స్ వచ్చేటువంటి వాళ్ళు 100% ఏం చేయాలి? బ్లాక్ చేసేసేయాలి అంతే. నెగిటివ్ మైండ్ క్రియేట్ చేసే వాళ్ళను మన మైండ్ జోలి, అసలు మన జోలికే రానివ్వకూడదు. పాజిటివ్గా ముందుకు వెళ్ళాలి. నిన్ను నీవు నమ్ముకుంటే ఖచ్చితంగా విజయం అయితే 100% అయితే సాధిస్తావు. ఓకే ఫ్రెండ్స్, మరి DSC question paper standards high స్టాండర్డ్లో ఉంటున్నాయి కాబట్టి కొంచెం మీరు ఆ స్టాండర్డ్లో ప్రిపేర్ అయితే పక్కాగా విజయం అయితే సాధిస్తారు. Wish you all the best. Thank you.